విధి నిర్వహణలో బిజీగా ఉండే ఉద్యోగులకు క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయన్నారు. జాతీయ క్రీడా దినోత్సవం 2024 ఘనంగా జరిపారు.
విధి నిర్వహణలో బిజీగా ఉండి ఉద్యోగులకు క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జేఏసీ చైర్మన్ అలుక కిషన్ అన్నారు. గురువారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సుప్రసిద్ధ భారతీయ హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ జన్మ దినోత్సవం సందర్భంగా ఉద్యోగులకు క్రీడా పోటీలను నిర్వహించారు. హాకీ క్రీడలో ప్రపంచ అత్యుత్తమ క్రీడాకారుల్లో ఒకరైన మేజర్ ధ్యాన్ చంద్ జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా యువజన క్రీడల కార్యాలయం నిజామాబాద్ ఆధ్వర్యంలో డిఎస్ఏ మినీ స్టేడియం నందు జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని డివైఎస్ఓ ముత్తెన్న అన్నారు. ఈ సందర్భంగా అలుక కిషన్ మాట్లాడుతూ ఉద్యోగస్తులు విధి నిర్వహణలో నిత్యం బిజీగా ఉంటారని, వారి మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని అన్నారు. క్రీడల వల్ల శారీరకంగా, మానసికంగా మరింత ఉత్సాహంగా పనిచేస్తారన్నారు. గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య మాట్లాడుతూ జిల్లాకు క్రీడా మైదానం వస్తుందని పేర్కొన్నారు. ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కృషి చేస్తున్నామన్నారు. సంసుద్దీన్, టీఎన్జీఓ శేఖర్, చిట్టి నారాయణారెడ్డి, పార్థసారథి, అమృత్ కుమార్, శ్రీనివాస్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మేము టీఎన్జీఓస్ పక్షాన స్పోర్ట్స్ పెట్టుకునే వాళ్ళం. కానీ ఈ రోజు మొత్తం టీఎన్జీఓస్ కాదు, టీజీఓ, టీఎన్జీఓ, క్లాస్ 4 కానీ తారతమ్య భేదం లేకుండా అందరి ఎంప్లాయీస్ కి గేమ్స్ పెట్టిన దానికి, ఎంకరేజ్ చేసిన దానికి ప్రత్యేకమైన మరి మా డిఎస్డిఓ గారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు చూసినట్టయితే మరి చాలా మంది ఉద్యోగులు ఇలా మా ఎన్కరేజ్మెంట్ డాక్టర్స్ నిజంగా వాళ్ళు ఎప్పుడు ఒత్తిడితో బిజీ ఉన్నా మరి ఒక టీమ్ గా వచ్చి జేడీ గారికి ఉన్న మా హనుమంత్ రెడ్డి అని చెప్పాలి, ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ అవుతారు. చెస్ లో వాళ్ళే, టగ్గాపర్ల వాళ్ళే, వాలీబాల్ వాళ్ళే, ఎలా చూసినా వాళ్ళే. అంటే మేమే ఇంకా ఆడగలుగుతాము, మేము ఆడలో ఇంకా నైపుణ్యం ఉంది, సామర్థ్యం ఉందని ప్రూవ్ చేసుకున్న దానికి వచ్చినటువంటి వేదిక. అంటే ధ్యాన్ చంద్ గారు చెప్పింది ఏంటంటే మనిషి ఎంత ఫిట్ ఉంటే అంత పని చేయగలుగుతాడు, అంత ఆరోగ్యంగా మనం పని చేయగలుగుతాము. మరి ఆ ఫిట్నెస్ కొరకే స్పోర్ట్స్ అనేది కూడా అందరం మర్చిపోకూడదు.
ముఖ్య అతిథిగా చేసిన కిషన్ అన్న గారికి మరియు టీఎన్జిఓ సెక్రటరీ శేఖర్ గారికి మరియు నాతోటి మిత్రులందరికీ ధన్యవాదాలు. మనం అందరం మాట్లాడుకుంటాం ధ్యాన్ చంద్ తన ఏం చేశారు వాళ్ళందరూ పెద్దలు చెప్పారు. కానీ నిజామాబాద్ జిల్లాకు వస్తే మాత్రం చాలా అధ్వాన పరిస్థితులు ఉందని చెప్పచ్చు. మీకు తెలుసు, గత 25, 28 ఏళ్ల నుంచి ఇక్కడ నిజామాబాద్ ఒక్క కోచ్ కూడా లేకున్నా కూడా కేవలం క్రీడా సంఘాలు, క్రీడా సంఘాల ప్రతినిధులు వాళ్ళు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కోచింగ్ ఇచ్చి వాళ్ళను పతకాలు సాధించిన ఘనత మన నిజామాబాద్ ఉన్నదని చెప్పచ్చు. ఈ రోజు నిఖత్ జరిగిన ఒలింపిక్ లో సెలెక్ట్ అయింది అంటే ఇక్కడ నిజామాబాద్ లో కోచెస్ లేరు. కేవలం అసోసియేషన్ సెక్రటరీ బైసా డైలీ ప్రొద్దున 3 అవర్స్, సాయంత్రం 3 అవర్స్ కోచింగ్ ఇచ్చి ఆమెను అంతర్జాతీయ స్థాయికి పంపించిన ఘనత ఆయనకు దక్కుతుందని చెప్పి నేను.
మిత్రులారా, ఈరోజు మీరు మన గవర్నమెంట్ ధన్యవాదాలు చెప్పాలా. గతంలో ధ్యాన్ చంద్ బర్త్డే కేవలం హాకీ అసోసియేషన్ వాళ్ళు, క్రీడా సంఘాలు ఎక్కడో మూల మండల వాళ్ళు చేసేవారు. కానీ ఈ రోజు ఇలా ఎంప్లాయీస్ ఉన్నారంటే మన గవర్నమెంట్ ఘనతనే అని చెప్పచ్చు. ఇంతవరకు మీకు కూడా తెలియదు అనుకుంటా, పార్టిసిపేట్ కాకుండా నాకు తెలిసినంత మటుకు ఇప్పుడు ఈ క్రీడల్లో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఈ రోజు మన నిజామాబాద్ జిల్లాలో మనం మీరు కూడా సహకరించాలా, మన కిషన్ భాయ్ సాబ్ కూడా సహకరించాలా. ఎందుకంటే ఇలా గత 2010లో మనకు గంగాస్థాన్ ఫేజ్ 1లో 7 acres 35 guntas ఇచ్చారు. కానీ ఈ రోజు వల్ల కొందరు ఆఫీసర్ల పేరు చెప్పదు, కానీ ఆఫీసర్లు దాన్ని కబ్జా చేస్తున్నారు. మా పైసా నిలబడి ఇవాళ అది మనకి ఇప్పిస్తున్న ఘనత సార్ కూడా దక్కుతుంది, కిషన్ భాయ్ సార్. ఎందుకంటే మిత్రులారా, అప్పటి నుండి ఇప్పటి వరకు అది గవర్నమెంట్ కి ఇచ్చినట్టు కూడా తెలియదు మా సార్ కూడా, డిఎస్డిఓ గారికి. మొన్న రీసెంట్లీ ఓ 15 రోజుల కింద మా మిత్రులు చూపించిందని చెప్పి తెలిసింది. అది 2010 రోజు అప్పుడున్న government, Congress government Khaleelwadi school హాస్పిటల్కి ఇచ్చి ఆ స్థలాన్ని దీనికి కేటాయిస్తున్న మంచి ఒక జీవో పాస్ చేసి దానికి ఆర్డర్ ఇచ్చారు. అది కూడా మన ఆర్డీఓ గారు కూడా మీకు ఇవ్వలేదని చెప్తారు. నేను మొన్న 1 వీక్ కింద మొత్తం ఫైల్ మొత్తం 1 అవర్ చదివించి సార్కి ఎక్స్ప్లెయిన్ చేసి ఎంఆర్ఓ ఫోన్ చేసి డిఆర్ఓకి ఫోన్ చేసి కలెక్టర్ దగ్గరికి వెళ్తే అది అప్పుడు వాళ్ళు మనకు ఏం సార్ అది కిషన్ ఏం భూమి అంటుందని చెరువు ఈ సికం భూమి అది ఎవరికి ఇయ్యరాదు, కేవలం గ్రౌండ్లకు స్కూళ్లకు వాటికి ఇవ్వచ్చు. కానీ మన బిల్డింగ్లకు పోలీసు వాళ్ళకి ఇచ్చినట్లు ఇచ్చిండ్రు, పోలీసు వాళ్ళకి ఇచ్చి క్యాన్సిల్ చేసింది గవర్నమెంట్. తర్వాత అక్కడ సైన్స్ ఫేర్ కి ఇచ్చే సైన్స్ ల్యాబ్ కి ఏదో ఇచ్చారట, దానికి ఇచ్చి అది క్యాన్సిల్ చేశారు. తర్వాత మనకు గ్రౌండ్ కి ఇచ్చారు. ఈ రోజు ఇవాళ మనకు సార్కు ధన్యవాదాలు చెప్పాలి మన డిఎస్డిఓ గారికి. ఎందుకంటే ఇప్పుడే శుభవార్త చెప్పిండు సార్, అది వెంటనే మనకు అయిపోతుంది, సర్వేకి వస్తుంది.